లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఒక మాట ఉంది సార్, అది తెలియకడుతున్నామండి. ఆరో నెలలో గాబ్రియేల్ అని దేవదూత ఉంది కదా సార్, మరి పన్నెండో నెలలో మనం క్రిస్మస్ ఏర్పాటు చేసుకున్నాం, దాని డిఫరెన్స్ ఏంటనేది నాకు కొద్దిగా తెలియచేయాలి సార్. లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఆరు వచనం. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో
అది కాదు బ్రదర్ యోహాన్ గారు, విషయం ఏంటంటే యోహాను యొక్క జన్మ జరగబోతోంది.
చెప్పండి సార్.
అసంభవమైన పరిస్థితుల్లో జకరియా కడు వృద్ధుడు, ఆయన భార్య కూడా వృద్ధురాలు, ఆమె మరి బహుకాలము గడిచినటువంటి వృద్ధులు వాళ్ళిద్దరూ కూడా. ఆమె గొడ్రాలని కూడా పేరు ఆమెకి, యవనస్తురాలుగా ఉన్నప్పుడే సంతానం కలగలేదు పాపం. అయితే యేసు ప్రభు వారి మార్గాన్ని సరళం చేయడానికి ఏలియా యొక్క ఆత్మశక్తి కలిగిన ఒక గొప్ప కుమారుణ్ణి మీరు కంటారు అని యాజకుడైన జకర్యా పరిశుద్ధ స్థలంలో తన తరగతి క్రమం చొప్పున పరిచర్య నిర్వర్తిస్తూ ఉంటుండగా దేవదూత ఆ ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడ్డాడు. జకర్యా తొందరపడి భయపడి మరి ఆశ్చర్యపడుతుంటే దూత అతనితో చెప్పాడు, జకర్యా భయపడకుము, ఒకటి పదమూడులో నీ ప్రార్థన వినబడినది వినబడినది నీ భార్య అయిన ఎలీసబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను పేరు పెట్టుదు. ఇది జరిగిన తరువాత ఆరు నెలలయ్యాక అని అర్థం. ఇది జరిగిన తర్వాత ఇరవై నాలుగు చూడండి, లూకా ఒకటి ఇరవై నాలుగు. ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెతు గర్భవతి అయి మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభు ఇలాగున చేసెను అనుకుని ఐదు నెలలు ఇతరుల కంట పడకుండెను అన్నాక మీరు చెప్పిన ఇరవై ఆరు ఆరవ నెలలో అంటే ఎలిజబెతు గర్భము దాల్చిన ఆరవ నెలలో అన్నమాట. అయితే ఎలిజబెతు గర్భము దాల్చిన ఆరవ నెలలో గబ్రియేలు మరియకు కనపడ్డాడు. ఆరవ నెలలో గబ్రియేలు మరియ దగ్గరకు వచ్చినప్పుడు మరియ అన్నది, నాకు కొడుకు పుడతాడని చెబుతున్నారు దేవదూత గారు, ఇది ఎలా సాధ్యము? ఏ పురుషుడు నన్ను ఎప్పుడు తాకలేదా, ఇది ఎలా సాధ్యం అన్నప్పుడు దేవునికి సమస్తము సాధ్యం. ముప్పై నాలుగు చూడండి. అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దాననే, ఇది ఎలాగు జరుగును అని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. మరియు నీ బంధువురాలు ఎలీసబెతు కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుణ్ణి గర్భమున ధరించి ఉన్నది. గొడ్రాలు అనబడిన ఆమెకు ఇది ఆరవ మాసం. ఆరవ నెల అంటే ఎలిజబెతు గర్భధారణ జరిగినాక ఆరవ నెలలో అని అర్థం, అంతేగాని సంవత్సరంలో ఆరు నెలలు కాదు. Right, thank you, thank you.
Okay అండి.